కూడా ప్రింట్ చేశారు, వాటి వెనకాల సీరియల్ వేశారు. ఈ సీరియల్ నెంబర్లంతా ఎవరెవరికి ఇవ్వాలి, ఎవరెవరికి ఏ డే ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ సీరియల్ వెనకాల చూసారా, మీరు బాగా గమనించవచ్చు. ఇది ఇలా కౌంటర్లో ఇందులో ఎన్ని ఉన్నాయో మొత్తం నాకు చూపిస్తాను. మొత్తం కడపోట్లు. ఇది ఒక అబ్బాయి నిజమైన వ్యక్తి అయితే ఇలా చేస్తారు. అన్న మిలియన్. ఇంకోటి దీని వెనకాల కూడా నేను ఇంతకుముందు అర్థం తీసుకున్నా, ఇది 416 బ్యాక్ సైడ్ టోకెన్ నెంబర్తో పాటు
माफ दीजिए। हाँ
416. ఇలా కార్డుల వెనకాల స్టిక్కర్లు వేసి ఇలా చేస్తున్నారు.
हाँ।
అన్నా మీ తండ్రి పేరు ఏంటన్నా? తెలియదు తండ్రి పేరు. దాంట్లో ఉండే చూసేదా? ఓకేనా, దాంట్లో ఉండే చూడమంటానా? వాళ్ళ తండ్రి పేరు కూడా తెలియదంట. అదన్నా ఇవి ఇళ్ల కాడికి వచ్చి ఇచ్చినవి, ఇవి గవర్నమెంట్ ఇష్యూ చేసినవి ఇవి. రండి, మీరు ఎలా లైన్లో రండి. చూసారా, ఇదండి ప్రజాస్వామ్యం. దొంగోట్లు ఇలా వేస్తున్నారు. కడప నుంచి జనాలు తీసుకొచ్చారండి. ఇదే ముందు ఇంకా ముందుకెళ్తారండి, ఇంకా చాలా ఉన్నాయి. వెనకాల స్టిక్కర్ ఓకే సార్, చూసారా? చూడండి స్లిప్ చూడండి. 713. ఇలా ఒక్కో బూత్కి వందల కొద్ది ఓట్లు వేస్తున్నారు. వీళ్ళకి వీళ్ళ తండ్రి పేర్లే తెలియవండి. ఇదో వెనకాల 419 దొంగోట్లు ఎలా వస్తున్నాయి చూసారా? ఎంత ఈజీ చెప్ప. రండి రండి
ఎవరు
అనే లోపల పోండి, లోపల పోండి.
లోపల వీళ్ళకి లైన్ పెట్టిస్తే కదా వాళ్ళు నంబర్లు మారి వచ్చేస్తాయి వాళ్ళకి.
చూడండి చూడండి చూడండి, ఈ లైన్ లో ఉన్న వాళ్ళు పట్టుకోండి, పట్టుకో బ్రదర్. ఎవరు ఇది? పెద్దయినా చూడండి, కార్డు వెనకాల నెంబర్లు ఉన్నాయి. మన జనాలకు కూడా తెలియాలా, జోకోని జనాలకు కూడా తెలియాలి దొంగ ఓట్లని. ఎవడు నీతి నిజాయితీ గెలిచారని తెలియాలిగా.